హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు వచ్చిన మరొక తిండిపోతుని. ఈ రోజు అయితే ఎగ్ బిర్యానీ చేసిన. ఇంకోటి చెప్పాలంటే ఎగ్గులు
Egg బిర్యానీ బాగుంది, మంచి టెంప్టింగ్ ఉంది వాసన, మళ్ళీ ఆకలి కూడా బాగున్నది.
ఆకలి ఫుల్ అవుతుంది, బాగుంది, చేతులు ఉడుకుతున్నాయి ఆకలి.
ఇట్లా చెప్తున్నాయి చేతులు.
ఈరోజు ఎగ్గులు ఎందుకు చేసిన అంటే, ఎగ్గులు అయితే మొన్న ట్రే తీసుకున్నట్టు, ఇక మళ్ళీ రేపు నుంచి మళ్ళీ పది రోజులకే నా నాన్ వెజ్ అనేది బంద్ అనమాట. ఎందుకంటే మా చిన్న పుట్టెంటుకలు తీస్తున్నాము, ఎక్కడంటే తిరుపతిలో. కాబట్టి ఈరోజు సండే, సండే రెండు తారీఖు. మా చిన్న పుట్టెంటుకలేమో ఏడు తారీఖు తీస్తున్నాము. ఈ రేపు పక్క పాటి అన్ని వింటారు, రేపు నుంచి స్టార్ట్ కాబట్టి పోయి వచ్చినాక మరో రెండు మూడు రోజుల ఆ పని పని ఉంటుంది కాబట్టి ఏం నాన్ వెజ్ తినొద్దు. ఇవి వచ్చరికి ఎగ్గులు ఖరాబ్ అవుతాయని చెప్పి తొమ్మిది ఎగ్గులు తొమ్మిది ఎగ్గులు ఉడకబెట్టి ఎగ్ బిర్యానీ చేసిన. చికెన్ మటన్ ఏం తెచ్చుకోలేదు. ఇది కూడా అసలు
తొమ్మిది ఎగ్గులు అయితే వేసుకోలేదు మేము, మేము చెర్రు
చెర్రండి చెర్రండి చెర్రండు కాబట్టి ఇట్లా అనమాట. Okay done. ఇది ఎప్పుడు వస్తుందో వీడియో తెలియదు, పోయి ముందు వస్తా పోయినాక వస్తా తెలియదు, ఎటుకెళ్ళి పోయినాకనైనా అదే అంటారు.
పోయినాకనే
మళ్ళీ తిరుపతి పోయిన వీడియోస్ పెడితే మీరు తిరుపతి వేరు నాన్ వెజ్ తింటారు అన్నారు. ఇది లాస్ట్ అనమాట, తిరుపతి పోయే ముందు లాస్ట్ ఇక
అది
చేసుకొని తింటున్నాం అనమాట. ఓకేనా? ఈ సండే మా ఇంట్లో చికెన్ బిర్యానీ, చిచి చి ఎగ్ బిర్యానీ
చికెన్ పిచ్చి పట్టింది రామశంకర.
ఇంకొక బెటర్. చలో అయితే మొన్న ఉల్లిగడ్డలు మస్తుగా ఆటుంది తినలే అంటే అన్నయ్య తినలేదా అన్నయ్య తినలేదా అన్నయ్య తినలేదా.
అన్నం పెట్టరా తింటాడు. ఉల్లిగడ్డలు కూడా తినాలి మరి, నిజమే మరి, ఉల్లిగడ్డలు కూడా తినాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో అన్ని పెట్టుకున్నప్పుడు అన్ని తినాలి, ఒక ప్లేట్ తప్ప అన్ని తినాలి.
సరే
తినేటి అన్ని తినేసేయాలి, ఆపొద్దు.
ఆకలి అవుతుంది నాకైతే. టైం ఒకటి అవుతుంది, ఏం కూడా తినలే.
అన్ని తినాలి, ఏముంటే అది తినేటి అది తినరు, తినరు ఫ్రెండ్స్.
ఓకే డన్, ఇక తింటాం.
నాకు ఒక రెండు ఉల్లిగడ్డలు సరే, నీ దాంట్లో ఎక్కువ ఉన్నాయి సార్, నా దాంట్లో కరెక్ట్ ఉన్నాయి.
వేసుకో మరి, తిని కూడా వేసుకో,
ఓ అరే
నువ్వు వేసుకుంటావు, నువ్వు తక్కువ నేను అందుకే వేసిన.
చి చి సరే.
Okay done, one two three start.
అప్పుడు గరం ఉంది సదగా ఫ్యాన్ అయ్యరా, ఫ్యాన్ కట్టుకేసి అటు ఇటు తిరిగేటట్టు పెట్టు, అటు ఇటు తిరిగేటట్టు పెట్టు.
గరం ఉంది ఉన్నది తీరా, గరం గరం మంచిగా ఉంటుంది.
చెప్పనే నేను తింటలే ఇంకా చెప్పనే ఇరా, ఇటు వస్తుంది, ఇటు గిటు గిద్దింపు గిటు దాన్ని గట్లా రైట్ ఉండాలి, ఇక ఉండాలి, ఇటు వస్తుంది.
సూపర్. అన్నం చల్లగా ఉంది, ఇలా కూడా సౌండ్ వస్తుంది, ఇష్టం. మంచిగా చేసినాక వేడుంది. అబ్బా
రాగం ఎక్కువ.
అన్నం అంతా చల్లరిందే. టేస్ట్ ఎట్లుందో?
బిర్యానీ ఎక్కువ ఉంది అచ్చం.
కారం బీరం ఏమైనా ఎక్కువైనా?
కారం దాంట్లో సూప్ ఎక్కువ వేసినాం, తీసుకో.
ఇదేవా ఇదేవా చూసా?
మమ్మీ కానీ Egg బిర్యానీ ఇష్టం ఉండే, చికెన్ అంటే ఇష్టం. అని అనుకుని తింటుంది మమ్మీ కూడా.
మొత్తం అట్టు ఉంది. అయితే బాబు నాకు ఎలా
కాకుండా తినకు.
మాట్లాడు జేబు ఏం తింటున్నా ఇద్దరు ఒకటిసారి నీది నేను అది
అదేంటిది మరి? ఏది? ఇది ఎల్లో వాసన వస్తుంది, పక్కన పెట్టాను. ఒక దగ్గర వేసి గో జోగు అది బరువు ఉంటుంది, బరువు ఉంటుంది.
అది వైటే కదా, అది ఎల్లో కాదు కదా డాడీ.
కాదు, మా డాడీ ఎలా ఉంచింది, బయట ఉన్నది. ఇద్దరం ఒకటిసారి నోరు తెరిచాం.
అయితే ఆ వైట్ మంచిదే కదా, ఎల్లో వాసన వస్తుంది.
మంచిగా ఇష్టం కాదురా క్వాంటిటీ. నువ్వు ఒకటి ఇష్టపెట్టి నేను ఒకటి ఇష్టపెట్టినా, నోరైతే ఇద్దరం ఒకటిసారి తెరిచాం.
అయితే తినే తినే తిను తినే తినే తిను.
నోరు తెలుసు నేను నోరు తెరవలే, నీళ్ళు తాగినా నేను. అన్నం అయిపోయినాక నీళ్ళు తాగినా. అమ్మా నోరు తెలుసు పాయింట్ కాదు ఇక్కడ. ఆ ఫ్యాన్ అటు పెట్టరా ఇక ఇప్పుడు. కట్టుకో రైట్. అయితే నేను ఆల్రెడీ తిన్నాక ఒక రెండు నిమిషాలు ఆగి నీళ్ళు తాగినా నేను.
నోరు తెరిచిన మరి
తినుడు అయిపోయినాక నీళ్ళు తాగినా. తినుడు ఉన్నాక కదా నీళ్ళు తాగాలి. ఏ ఊరు ఇది?
అప్పుడు దవడలకు ఉంది
సీసీ కెమెరా పెట్టా దాంట్లకు.
అట్లే
అబ్బా కష్టపడి ఆయాసపడి తిన్నా. ఎలా జర నువ్వు స్లో స్లోగా తిన్నావు ఎందుకు అలా? ఎందుకు మరి అట్లా? బిర్యానీ అంటే నీకు ఇష్టమే కదా
పడతలేదు కడప టైట్ ఎందుకు
గిదానికి.
బాగా ఇంకా ఇవన్నీ చిన్న ఉంది, నేను తక్కువ ఉంది, నాకు పెద్ద ఉంది, నాకు ఎక్కువ ఉంది. అది గుద్దినట్టు ఉంది, నేను నిండా పెట్టుకున్నా ఇట్లా. దీనికి మట్టం వచ్చింది, ఇదేమో అంత నిట్టు కాదు, వెడల్పు ఉంది పెద్ద.
సరే ఎట్లయితే ముందు గెలిచినా కదా.
అమ్మ గెలవందికి ఏమన్నాడు, ఇగో నా దాంట్లో ఎక్కువ ఉంది అన్నాడు.
ఎక్కువ ఉంది అన్న అనుకున్నా మరి ఎక్కువ ఉన్నదంటే కనిపెట్టేది నా దాంట్లో. మరి నీది ప్లేట్ చిన్నగా ఉన్నట్లా కనిపెట్టేది.
మరి ఎక్స్చేంజ్ చేయనుంది
ఇప్పుడు నువ్వు గెలిస్తే ఒకవేళ నేను చెప్తున్నాను కదా, నాకు నా దాంట్లో ఎక్కువ వేసింది అందుకే గెలిచింది.
నా దాంట్లో ఎక్కువ వేసినా నేను గెలిచిన ఇవాళ.
అంతలే
అట్లా అట్లా
నువ్వు తీసుకొని ఉంటివి ఎట్లా అనుకున్నావు, నువ్వు తీసుకొని ఉంటివి నాది నా ప్లేట్ నువ్వు తీసుకుంటే ఎంగిలి చేయలేదు అప్పటికి ఇంకా.
ఏంటిది? ఏ ఇక నువ్వు అట్లా ఆలోచనతో పెట్టుకున్నప్పుడు నిన్ను కాదని నిన్ను కాదని నేను చేస్తానా అట్లా?
కాదు ఫ్రెండ్స్.
పోవులు సూపర్ తింటున్నాను చెప్పు. ఈరోజు తిండి పోటీ ఇలా బాగానే గెలిచిండు, నేనైతే గెలవలేదు. గట్టి ప్రయత్నిస్తాను నెక్స్ట్ టైం అనుకుంటున్నా.
ఎక్కిలు పడుతున్నాయి బాగా ఒక్కొక్కసారి ఎక్కిలు. అప్పుడు ఫస్ట్ లో స్టార్టింగ్ లో పట్టేది ఎక్కిలు, ఇవాళ మళ్ళీ పట్టింది ఎందుకో ఏమో ఆవేశపడుతున్నట్టుంది.
ఎక్కిళ్ళు పోతలే జాగ్రత్తలే,
అదే నిన్న మొన్న గెలిచిండు, మళ్ళీ గెలవద్దని ఆ జర టెన్షన్లో ఉన్నట్టు, నన్ను గెలవని చేద్దాం ఆ టెన్షన్.
టెన్షన్లోనో ఎట్టునో కానీ అట్లా అయింది అనమాట. మమ్మీ చేతి సౌండ్ తక్కువ పెడితే వీడియో మంచిగా వస్తుందా జరా.
సౌండ్ టీవీ టీవీ కిందకు నొక్కురా, కిందకు నొక్కు టీవీ.
అట్లా ఇక ఏమోని నాకు అన్ని నీళ్ళు తాగుకుంటారు, నీళ్ళు తాగిపోతే మాత్రం నీకు ఇంత అన్నం కూడా తినా అతను కాదు. అంటే మెల్లగా తింటే సుక్క నీళ్ళు కూడా అవసరం లేదు, ఆగమం తింటేనే తెలియదు.
మెల్లగా తింట మెల్లగా తింటది కానీ ఒక గంట సేపు అట్లా తింటది.
మెల్లగా తింటే బాగా ఎక్కువ తింటా, ఒప్పుకుంటా కూడా అది కూడా నేను బావ కంటే ఎక్కువ తింటే నాకు మంచి కుక్క కూరలు నేను బావ కంటే బాగా లేచిపోతా, నేను మెల్లగా తింటా, నిమ్మలంగా తింటా, ఒక బుక్క ఎక్కువ తింటా. కానీ ఆమం తింటే మస్తు ఎక్కువ పడినాయి ఇలా జాగ్రత్తలే అసలు అన్నం వీళ్ళకి నాకు అట్లా అనమాట. మొత్తానికి అవన్నీ పెట్టాలి, తినాలి, గంట పోటీ అయినప్పుడు తినాలి, అది లెక్క.
అది లెక్క.
కానీ జస్ట్ మిస్ తిన్నాం అసలు బాగా తెల్ల ఉంది, అది వైట్ ఉంది. నువ్వు చూడరు ఇంకా వీడియోలో. నువ్వు ఆడినప్పుడు నేను కూడా ఆడినా బాబా.
ఆ నువ్వు పక్కకు పెట్టి నేను నీళ్ళు నేను తినుడు అయిపోయినాక నీళ్ళు తాగినా, నేను నీళ్ళు తాగినాక ఇట్లా అన్నా అంతే.
ఆ లెక్క ప్రకారం మనం పోటీ అయిపోతా
నీళ్ళు తాగి అని దమ్ము తీసినాక అంతే, నేను నోరు తెరవలే.
మరి నోరు తెరవాలి కదా అసలు లెక్క ప్రకారం. నువ్వు మింగిన నీళ్ళు అయినప్పుడు లోపలికి పోయినట్టుంది.
నాది అయిపోయినాక నీది ఇంత ఉన్నది, నువ్వు తింటున్నావు ఇంకా అంటే నాది అయిపోయినట్టే సప్పుడే కూకున్నారు. ఇద్దరం ఒక్కసారి నోట్లో పెట్టుకుంటేనేమో అప్పుడు నోరు తెరుస్తాం ఇద్దరం ఒక్కసారి.
అట్లా కాదు, నువ్వు ఆ నోరు
ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ లా ఇప్పుడు అవుట్ అయింది అనుకో, అప్పుడు కనబడలేదు అనుకో, ఆడ అవుట్ అయింది కనబడకపోతే అలా చూస్తారు అన్నమాట టీవీలో, ఎవరు అవుట్ అయ్యారు ఎవరు ఎట్లా అయింది ఏం కథ అనేది చూస్తారు. అటువంటి టైంలో చూస్తారు, ఉట్టి టైంలో అలా చూడరు. ఇది ఇది ఉట్టి టైమే మనది.
అదే అట్లా కాదు, నువ్వు నువ్వు అట్లా ఆ అంటే గెలుసు గెలుసు అయిపోయింది, నోరు తెలిసి అయిపోయినట్టు.
ఆల్రెడీ నేను గెలిచిన అయిపోయింది.
నువ్వు నోరే తెరవకపోతే నీళ్ళు అయినప్పుడు
నాకు వాళ్ళు రావు మర్చిపోయినా చిన్నప్పుడు చదువుకున్నా, అందుకే ఆ అనలేదు. ఏంది
అట్లా మింగుతున్నాం ఇట్లా కొన్ని నీళ్ళు అయినప్పుడు కొంచెం ఉన్నది మింగినావు. నేను నువ్వు మింగి కా అంటే నేను కూడా మింగిన కా అన్నా.
ఇప్పుడు నువ్వు గెలిచినావు కదా, congratulations.
Same equal equal equal.
Okay congratulations, గెలిచినావు. Equal సరే.
ఈ తలకాయ నొప్పి కంటే ఆ ఈ తలకాయ నొప్పి కరెక్ట్. ఓకే, గెలిచింది. గెలిచినావా ఈక్వల్? ఏదో ఒకటి చెప్పు నాకు.
ఏ ఈక్వల్ గెలవలే మీరు, లేకపోతే మీరు ఎవరంటే అలా ఇక తప్పితే సబ్స్క్రైబర్ల ఒప్పందం ప్రకారం నువ్వు గెలిచినావంటారు ఎట్లయినా వల్ల నన్ను ఎట్లయినా ఓడిపోయింది అంటారు.
ఓకే రైట్, ఈక్వల్. ఇక ఇంకా అనుడేం లేదు ఇక ఈక్వల్.
ఇక భావన గిన్ను, భావన గిన్ను కాదు విన్ను, భావనే విన్ను విన్ను. ఓకే డన్. ఇక ఇప్పటికైతే
ఓడిపోయిందని మాటలు త- తడబడుతున్నాయి అన్నట్టు.
అంతేం లేదు, నాకు ఉత్తా కూడా బాగా తడబడతాయి.
ఆ,
ఇక ఈ రోజుకైతే పోటీ కంప్లీట్ చేసినాం. మళ్ళీ పది రోజుల దాకా పోటీ అనేదే లేదు. అబ్బా నేను ఎంత రిలాక్స్ అయిపోతా
పది రోజుల దాకా తినుడే లేదు.
తింటాం కానీ పోటీలు ఏం లేవు. కంటిన్యూస్గా వారం కోలే పోటీలు పోటీ పోటీ అయిపోయింది. ఇలా రెండు తారీఖు బంద్ చేస్తున్నాము. మళ్ళీ ఎన్ని తారీఖు స్టార్ట్ చేసినామో ఆ వీడియో పెడతాం.
అది రైట్.
Done, bye.